టెస్లా, స్పేస్ఎక్స్, ఎక్స్ చూడ్టానికి ఇవన్నీ వేరువేరు కంపెనీల్లాగే కనిపిస్తాయి కదా. కానీ ఒకవేళ ఇవన్నీ ఎలాన్ మస్క్ వేసిన ఒకే ఒక పెద్ద ప్లాన్లో భాగమైతే, మానవాళి భవిష్యత్తు కోసం మస్క్ కంటున్న ఆ ఏకీకృత దృష్టి ఏంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా ఓ ప్రశ్నతో మొదలు పెడదాం. మనం ఇప్పుడు చేస్తున్న పని, మనం వాడుతున్న డబ్బు, చివరికి మనం జీవిస్తున్న ఈ రియాలిటీ కూడా అన్నీ పూర్తిగా మారిపోతున్నాయంటే నమ్ముతారా? మస్క్ ఆలోచనల ప్రకారం చూస్తే ఇది కేవలం ఊహ కాదట, ఇదే మన భవిష్యత్తట. సరే, ఈ భారీ ప్రణాళికలో మొదటి బిల్డింగ్ బ్లాక్ ఏంటో చూద్దాం. అదే డిజిటల్ చైతన్యం. దీనికి పునాది ఏంటో తెలుసా? మనందరికీ బాగా తెలిసిన ఎక్స్ ప్లాట్ఫామ్. చూడండి, మస్క్ దృష్టిలో ఎక్స్ అంటే ఏదో ఒక సోషల్ యాప్ కాదన్మాట. ఆయనే స్వయంగా ఏమంటున్నారంటే, అది మానవాళి సామూహిక చైతన్యానికి వీలైనంత దగ్గరగా ఉండాలట. అంటే దానర్థమేంటే, ప్రపంచంలో ఉన్న మనుషులందరి ఆలోచనలను ఒకే చోటికి తీసుకొచ్చే ఒక పెద్ద వేదిక అని. ఇక్కడ మస్క్ తన విజన్ను మిగతా సోషల్ మీడియా నుంచి చాలా స్పష్టంగా వేరు చేస్తున్నాడు. చూడండి, చాలా ప్లాట్ఫామ్లు మన అటెన్షన్ కోసం డిజైన్ చేయబడ్డాయి. మనకు ఎప్పటికప్పుడు చిన్న చిన్న కిక్స్ ఇస్తుంటాయి కదా, వాటినే డోపమిన్ హిట్స్ అంటారు. కానీ ఎక్స్ అలా కాదట. ఆయన దాన్ని ఒక గ్లోబల్ టౌన్ స్క్వేర్ లాగా చూస్తున్నాడు. అంటే లోతైన ఆలోచనలు, సీరియస్ చర్చలు జరిగే చోటుగా ఉండాలి. అంతేగాని మెదడును పాడుచేసే కంటెంట్తో నిండిపోకూడదు.
అసలు ఈ సామూహిక చైతన్యం అనే ఐడియా ఎంత పవర్ఫుల్ అనేది చెప్పడానికి మస్క్ ఒక మంచి ఉదాహరణ ఇస్తాడు. ఒక్కసారి ఆలోచించండి. మొదట ఒకే ఒక్క కణం, అది పెరిగి 30 ట్రిలియన్ కణాలున్న ఒక మనిషి అయ్యింది. ఆ తర్వాత మనుషులందరూ కలిసి ఒక గ్రహం మీద ఒక చైతన్య శక్తిలా మారి స్పేస్షిప్లను కడుతున్నారు. మరి ఇదే స్కేల్లో దీని తర్వాతొచ్చే దశ ఎలా ఉంటుందో మనం ఊహించగలమా? అస్సలు ఊహించలేం.
సరే, ఇక రెండో బిల్డింగ్ బ్లాక్కి వద్దాం. ప్రపంచాల కలయిక. ఇంతకుముందు మనం మాట్లాడుకున్న డిజిటల్ చైతన్యానికి ఫిజికల్గా కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా వస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే అసలు విషయముంది. మస్క్ కంపెనీలు ఇప్పుడు విడివిడిగా పనిచేయట్లేదు. టెస్లా నుంచి బ్యాటరీలు, రియల్ వరల్డ్ ఏఐ, స్పేస్ఎక్స్ నుంచి శాటిలైట్స్, ఇక ఎక్స్ఏఐ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇవన్నీ ఒకదాంతో ఒకటి కలిసిపోయి ఒకే ఒక పవర్ఫుల్ సిస్టమ్గా మారుతున్నాయి.
మరి ఈ కలయిక అంతిమ లక్ష్యం ఏంటి? డీప్ స్పేస్లో సోలార్ పవర్తో నడిచే ఏఐ శాటిలైట్ల నెట్వర్క్ను నిర్మించడం. ఇదే మన భవిష్యత్తును మార్చబోయే అసలైన ఇంజిన్ అన్నమాట.
ఇక మూడో బిల్డింగ్ బ్లాక్. ఈ టెక్నాలజీలన్నీ కలిస్తే దాని పర్యవసానమేంటి? సింపుల్గా చెప్పాలంటే పని అనేది అంతం కావడం. అంటే మనిషి కష్టపడాల్సిన అవసరం ఇక ఉండదు.
ఇదేదో వందల ఏళ్ల తర్వాత జరుగుతుందని అనుకోవద్దు. మస్క్ అంచనా ప్రకారం పని అనేది ఒక ఆప్షన్గా మారడానికి పట్టే సమయం కేవలం 20 ఏళ్లలోపే అట.
ఆయనే స్వయంగా చెప్తున్నారు చూడండి, 20 ఏళ్లలోపు పనిచేయడం అనేది ఐచ్ఛికం. అంటే ఇష్టముంటే చేయొచ్చు, లేకపోతే లేదు. బతకడం కోసం కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఏదైనా పని చేస్తే అది కేవలం ఒక హాబీలా ఉంటుందంతే.
సరే, ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. పని లేకపోతే మరి బతకడానికి డబ్బెలా వస్తుంది? అక్కడే ఈ యూనివర్సల్ హై ఇన్కమ్ అంటే UHI అనే కాన్సెప్ట్ వస్తుంది. ఇది కేవలం బతకడానికి సరిపడా ఇచ్చే బేసిక్ ఇన్కమ్ కాదు, AI, robots సృష్టించే సంపద వల్ల ప్రతి ఒక్కరికి ఒక ఉన్నత స్థాయి జీవనం గడిపేంత ఆదాయం ఉంటుందన్నమాట.
ఒక్కసారి ఊహించుకోండి, అసలు కొరత అనేదే లేని ప్రపంచం. ఒక వస్తువు కావాలని లేదా ఒక సర్వీస్ కావాలని మనం ఆలోచిస్తే చాలు, అది మనకు అందుబాటులో ఉంటుంది. అలాంటి భవిష్యత్ అన్నమాట.
ఇక నాలుగవ బిల్డింగ్ బ్లాక్. ఇది ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. డబ్బే లేని ప్రపంచం. అవును, వస్తువులన్నీ పుష్కలంగా దొరుకుతున్నప్పుడు, పనిచేయాల్సిన అవసరమే లేనప్పుడు అసలు డబ్బుతో పనేముంటుంది?
మస్క్ లాజిక్ చాలా సింపుల్. డబ్బంటే ఏంటి? మనిషి చేసే పనిని కేటాయించడానికి ఉపయోగించే ఒక సమాచార వ్యవస్థ, అంతే. మరి ఆ పనే లేనప్పుడు డబ్బుకు విలువెక్కడిది? అప్పుడు అసలైన కరెన్సీ ఏమవుతుంది? శక్తి, అదే ఎనర్జీ. ఎందుకంటే ఎనర్జీని మనం కావాలంటే ప్రింట్ చేయలేం, చట్టాలు చేసి సృష్టించలేం.
మరి శక్తిని ఆధారం చేసుకునే నాగరికత అభివృద్ధిని ఎలా కొలుస్తారు? దానికోసం మస్క్ ఫాలో అయ్యే ఒక స్కేలుంది. అదే ఈ కర్దాషెవ్ స్కేల్.
ఈ స్కేల్లో 3 లెవెల్సుంటాయి. టైప్ 1 నాగరికత తన గ్రహం మీదున్న శక్తి మొత్తాన్ని వాడుకోగలదు. టైప్ 2 ఏకంగా తన నక్షత్రం నుంచి వచ్చే శక్తి మొత్తాన్ని వాడుకుంటుంది. ఇక టైప్ 3 అయితే మొత్తం గెలాక్సీ శక్తిని కంట్రోల్ చేస్తుంది. మనం ఈ స్కేల్లో ఎంత పైకి వెళితే మన నాగరికత అంత అభివృద్ధి చెందినట్టు లెక్క.
సరే, ఇక చివరి ఐదో బిల్డింగ్ బ్లాక్. ఇదే అన్నింటికంటే పెద్దది. మైండ్ బెండింగ్ ప్రశ్న, సిమ్యులేషన్ ప్రశ్న. ఇవన్నీ తెలిసాక మస్క్ మనముందుంచే అసలైన ప్రశ్న ఏంటంటే, మనం జీవిస్తున్న ఈ ప్రపంచం, ఈ రియాలిటీ నిజంగా నిజమైనదేనా?
మస్క్ ఏమంటున్నారో చూడండి, మనం ఒక సిమ్యులేషన్లో ఉండే అవకాశం చాలా చాలా ఎక్కువట. ఇదేదో సరదాగా అంటున్న మాట కాదు, లేదా సైన్స్ ఫిక్షన్ కథల్లోలాగా కాదు. ఆయన దీన్ని చాలా గట్టిగా నమ్ముతాడు.
మరి అంత గట్టిగా నమ్మడానికి ఆయన దగ్గరున్న ఆధారమేంటి? సింపుల్, వీడియో గేమ్లు. ఒకసారి చూడండి, 1970లలో పాంగ్ అనే ఒక సింపుల్ గేముండేది. రెండు గీతలు, ఒక చుక్క, అంతే. ఈరోజు కొన్ని దశాబ్దాల తర్వాత మనం ఆడుతున్న గేమ్లు నిజ జీవితానికి ఏమాత్రం తీసిపోవట్లేదు. మరి ఇదే వేగంతో టెక్నాలజీ పెరుగుతూ పోతే భవిష్యత్తులో మనం ఆడే గేమ్లకు నిజ జీవితానికి తేడా ఉంటుందా? అస్సలుండదు. అప్పుడు మనమిప్పుడు ఉన్నది అసలైన రియాలిటీ అని గ్యారంటీ ఏంటి?
చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ ఈ విశ్వమే మనకు దొరికిన సమాధానం అయితే, మరి మనం దాన్ని అర్థం చేసుకోవడానికి అడగాల్సిన అసలైన ప్రశ్న ఏంటి? అసలు మనం సమాధానాల కోసం వెతుకుతున్నామా, లేక సరైన ప్రశ్నలేంటో తెలుసుకోవడానికి వెతుకుతున్నామా? ఆలోచించండి.